వాడో బ్రష్, వీడో బ్రష్, మరి పళ్ళు? వాడో సోపు, వీడో సోపు, మరి ఒళ్ళు? వాళ్ళు ఇద్దరు కాదు ఒక్కడేనని మీరు ఎప్పటికి తెలుసుకుంటారో పెచ్చనా కొడ.
బాడీనే కాదు, రూమును కూడా షేర్ చేసుకుంటాం. నాదో లైఫ్ స్టైల్, వాడిదో లైఫ్ స్టైల్. నీ నీట్నెస్ ఏంట్రా, నీ రూమ్ ఏంట్రా? రేయ్ అసలు ఏంట్రా ఇది? నాదిరా లైఫ్ అంటే, నాదిరా రూమ్ అంటే. నువ్వు ఉన్నావెందుకురా దేడి దిమాగ్. ఇవాళ చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, నేను అస్సలు బయటికి రానివ్వను. Ear pods.
ఏంటా డిటిఎస్?
రామ్ టైం టేబుల్ ఇచ్చాడండి. ముందు ఆఫీస్కి, తర్వాత చాగంటి ప్రవచనాలకి వెళ్ళాలట.
మరి అభిగడ్ ప్రోగ్రామ్?
రామ్ సార్, మీరు సూపర్ సార్. మీరు ఏ కంపెనీ షేర్స్ కొనమంటే ఆ కంపెనీ షేర్స్ పెరిగిపోతున్నాయి సార్.
సార్, మీరు ఏ కంపెనీ షేర్స్ అమ్మమంటే ఆ కంపెనీ షేర్స్ పడిపోతున్నాయి సార్.
మీది మాస్టర్ బ్రెయిన్ సార్.
నైట్ 10:50కి 10 పెగ్గులేసి ఫోన్ చేసి రమ్మన్నావు కదరా.
అరే అభి, ఆ గలీజ్ సాలెగాళ్ళు ఉవాంకా ఉవాంకా అని గలీజ్ గలీజ్ మాటలని టీజ్ చేసి.
ఎరా, మన బడ్జెట్ కి ₹1,00,000 ఐఫోన్ వస్తుందారా? ఐఫోన్ ఫీచర్స్ తో 1000 రూపాయలకే అందిస్తుందిరా చైనీస్. అలాంటి చైనీస్ ఆడబడుచుని అవమానిస్తారా? ఫైట్ లో లాగిన్ అయిపోయాను, రండ్రా చూసుకుందాం. I love China, I hate China. అసలు ఈ చైనా వస్తువుల వల్ల భారతదేశం ఆర్థికంగా నష్టపోతుంది. బట్ అమ్మాయిని ఏడిపించడం మాత్రం తప్పు. I will call the she team.
షీటీమా అంటే నో ఫైటా?
అరే గొడవలు ఎందుకు సోదరా? అహింసో పరమో ధర్మః. గొడవల్లోంచి లాగౌట్ అయిపోండి సోదరులారా.
కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మాలగట్టి, కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మాలగట్టి, పెద్ద పులి నువ్వు, పెద్ద పులి నువ్వు, పెద్ద పులి నువ్వు, పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ, పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ, కత్తులు బల్లెము.
ఏందన్నా హెయిర్ స్టైల్ మారినది, డ్రెస్సింగ్ స్టైల్ మారినది, క్యారెక్టర్ మారినది.
పేరంటానికి వచ్చిన పెద్ద ముత్తైదుల్లాగా వెళ్ళిపోతున్నారేంట్రా?
గొడవల నుంచి లాగౌట్ అయినావు కదా.
రేయ్, వన్స్ గొడవలోకి లాగిన్ అయితే లాగి లాగి కొట్టడం తప్ప లాగౌట్లు ఉండవు బే.
మమ్మల్ని చీట్ చేస్తావా?
ఒక్కొక్కరు హల్కుల్లాగున్నారు, నువ్వు డైరీ మిల్క్ లాగున్నావు. చప్పరిచ్చేస్తాం.
20-20 ఆడాల్సిందే.
అదే.
మ్యాక్ రోజుల్లో కూడా టైప్ కొట్టుకుంటున్నాడా ఏంటి సృజన? ఓపెన్ గా మాట్లాడుకుందాం. తుమ్మల నరసింహారెడ్డి గారు, మా తాతగారు 1000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. మా నాన్నగారు 100 ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఇప్పుడు నేను ఎలక్షన్లో దిగాను. ఈ టైంలో మీరేమో నేను పెద్ద ఎదవా అని పెద్ద పెద్ద అక్షరాలతో ఆర్టికల్ ప్రిపేర్ చేస్తున్నారు. రౌడీజం నా మొదటి పెళ్ళాం, బోర్ కొట్టేసింది. రాజకీయం నా రెండో పెళ్ళాం కావాలనిపిస్తుంది. అసెంబ్లీకెళ్ళి అధ్యక్ష అనాలి. సృజన అస్సలు పట్టించుకోవట్లేదు సారు. రే ఉప్పల్ బాలు.
చిట్టి, చిట్టి, దండం పెడతాను సార్. సార్ మీ దండం పెడతాను సార్, వదలండి సార్, ప్లీజ్ సార్. సార్ ఊపిరి రావట్లేదు సార్, ప్లీజ్ సార్, మీ దండం పెడతారు. ఆర్టికల్ మార్చి రాస్తాను sir.
You are just Tummala Narasimha Reddy, Sye Raa Narasimha Reddy కాదు. పాలిథీన్ కవర్తో పోల్చుకుంటే నేను పెద్ద విలనారా? ఇది భూమిలో కరగటానికి 100 ఏళ్లు పడుతుందంట. కవర్ మీద కవర్ చేయండి ఆర్టికల్స్. యాద్ రఖో మేరే భాయ్, భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతుంది. భూమి మీద మనిషి భయం చుట్టూ తిరుగుతున్నాడు. బయట సింహాల సంఖ్య తగ్గిపోతుందని జనాలు గొగ్గోలు పెడుతున్నారు. Don't disturb lions. ఈ సిటీ అంతా నా ఫారెస్ట్, దీనికి నేనే కింగ్.
స్వామి, లైట్ హౌస్ అంత విగ్రహం ప్లాన్ చేశా, కానీ మా బాబు ఈశ్వరరావు గాడు మీ నాన్న పేరే పైసలు ఇవ్వలా, అందుకే ఇలా అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చింది. ఫ్రెండ్, మనసులో ఏం పెట్టుకోకే.
అరే ఏం చేస్తున్నావు అర్థమైతుందా నీకు? దిమాగిట్లా ఖరాబ్ అయిందా? గా పోరిలో చేద్దామనుకుంటున్నాను.
నా లెన్స్ తో చూడవే,
నీ
నా హార్ట్ లో లాగిన్ అయిపోయింది. అవి ఫిక్స్.
ఏండే అయినా
ఎయ్యహ ఓయ్ తొయ్యహ.
హ్యాపీనా?
హ్యాపీ అమ్మా.
My name is Happy.
హ్యాపీనా? Happy అదిరింది.
ఎప్పుడు కూడా రోజులో 23 గంటలు మనిషి మనిషిలా బతకాలి. ఒక గంట మాత్రం మదర్ తెరెసాలా బతకాలి. ఆయా 1 hour Mother Teresa.
ఆహా, తెరీసా.
Let's go.
ఇప్పుడేమంటావు నాయనా, అభి సార్ లవర్ రేంజ్ అది.
తల్లి, తండ్రి, గురువు, దైవం. తండ్రిని సెకండ్ ప్లేస్ లో ఎందుకు పెట్టారు నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. బహుశా రిజర్వేషన్ వల్ల తల్లి ఫస్ట్ ప్లేస్ కొట్టేసినట్టుంది. నాన్నగారు చుట్ట కాల్చే టైం అయిందిరా. శుభోదయం నాన్నగారు.
ఒరేయ్, నేను నీకు నాన్నేంట్రా, నువ్వే నాకు పెదనాన్నలా ఉన్నావు.
చుట్ట కాల్చుకోండి నాన్నగారు.
తప్పదా?
తప్పదు సార్. వాడి నాన్నగారి కళ్ళు మీకు పెట్టారు, మీలో వాడి నాన్నగారిని చూసుకుంటున్నారు. ఇప్పుడు మీరు చుట్ట కాల్చలేదనుకో, మా నాన్నగారు ఎందుకురా చుట్ట కాల్చట్లేదు డౌట్ వచ్చిందనుకో, వాడు నిన్ను లేపేస్తాడు.
సిగరెట్ అలవాట్లేని నాతో సుట్ట కలిపిన పాపగారు నా కొడక.
నాన్నగారికి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయండిరా.
కర్మరా బాబు. ఒరే నాగరాజు, కనీసం ఇవాళైనా మనుషులు తినే ఇడ్లీ వడా దోశ లాంటివి పెట్టండి రా. నేను ప్యూర్ వెజిటేరియన్ రా, మీకు దండం పెడతాను రా.
తప్ప సార్, తినండి.
నాన్నగారు, మీ గర్ల్ ఫ్రెండ్స్ వచ్చారు. ఏయ్, నాన్నగారు బిస్లరీ తాగరు.
మరేం తాగుతారు?
తిను మామా.
బామ్మ వయసులో నేను నీకు బావంటే ముడిగలదానా, కుక్కేకే కుక్క మొహందానా. నీ గర్ల్ ఫ్రెండ్ ఏమో సృజన, నాకేమో ముసల తాటి ముంజులు.
నీ కళ్ళు ప్రతి అందాన్ని క్యాప్చర్ చేస్తాయి. నీ టేస్టే టేస్ట్ డాడీ.
బొక్కలో టేస్ట్.
హాయ్ రామ్, మీ బయోపిక్ మొత్తం తెలిసిందాన్ని. నాతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు కదా?
సారీ, నేను అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేయను.
ఓ.
ఎక్స్క్యూజ్ మీ, అభిగాడితో మందు మానిపించండి, హెల్త్కి మంచిది కాదు. I mean నా హెల్త్కి. ఓకే?